యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము మూడో వచనాన్ని ఒకసారి చూసి రెండు మూడు అధ్యాయాలు జ్ఞాపకం చేసుకుందాం.
నేను దప్పికొను వారి మీద
నేను దప్పికొన్న వారి మీద నీళ్లను ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను.
నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కురిపించెదను, కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను.
నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. యెషయా గ్రంథము యాభై తొమ్మిది ఇరవై ఒకటో వచనం. త్వర త్వరగా తీసేయండి, ఎందుకంటే
నేను వారితో చేయు నిబంధన ఇది.
నేను వారితో
నీ మీదనున్న నా ఆత్మయు,
నీ మీదనున్న ఆత్మయు నేను నీ నోటి నుంచి ఉన్న మాటలను నీ నోటి నుండి నీ పిల్లల నోటి
నేను నీ నోట నుంచిన మాటలను నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలము మొదలుకొని
నీ పిల్లల పిల్లల నోటి నుండి నీ ద్వారా పలకబడి
ఈ కాలము మొదలుకొని ఎప్పుడును తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఈ కాలము మొదలుకొని ఎప్పుడును తొలగిపోవని యెహోవా సెలవిచ్చున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండు పన్నెండు పదమూడు వచనాలు చదువు.
దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను కాక
దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనమును లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను పొంది ఉన్నాము.
దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను పొంది ఉన్నాము. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక
మనుషుల జ్ఞానము మనుషుల జ్ఞానము నేర్పు మాటలతో కాక
ఆత్మ సంబంధమైన సంగతులను
ఆత్మ సంబంధమైన సంగతులను
ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు
ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చి మేము బోధించుచున్నాము.
ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము.
దేవునికి స్తోత్రం. అలాగే ఇంకా చాలా ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటగా మనము చేయవలసిన పని ఏంటంటే ఎండిపోయిన భూమి లాంటి వారు మనం. దేవునికి స్తోత్రం. లోకంలో ఉన్నప్పుడు అనేకమైనవి మన దేహంలో, మన శరీరంలో, మన హృదయంలో, మన మనస్సులో అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు భక్తుడైన యెషయా చెప్తున్నాడు ప్రవక్త మొదటి అధ్యాయంలో, శిరస్సు మొదలుకొని సిరిపాదం వరకట ఘోరమైన వ్యాధి కలిగి ఉన్నారు. అంటే దేహంలో కొంచెము కూడా స్వస్థత అనేది, పరిశుద్ధత అనేది లేదు. ఎప్పుడు మునుపు మనము దేవునికి దూరంగా ఉన్నప్పుడు, హల్లెలూయా, మునుపు దేవుని దగ్గరకు రాకముందు దేవుడు ఎవరో మనకు తెలియకముందు, ఇప్పుడు దేవుని దగ్గరకు వచ్చాం, ఇవన్నీ కడగబడ్డాయి. దేవునికి స్తోత్రం. మారు మనసు పొంది, బాప్తీసం పొంది, రక్షణ పొంది, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ దేవుడి యొక్క యేసుక్రీస్తు నామములో రక్షణ పొందాము. హల్లెలూయా. ఇప్పుడు ఖాళీగా ఉంది.
మీకు అర్థమైందా? ఈ దేహం అంతా ఖాళీగా ఉంది, దేహంలో ఏమి లేదు, నిండి ఏమీ లేదు. ఏమందంతా బయటికి పోయింది, అపవిత్రమైనదంతా బయటికి పోయింది, చెడ్డదంతా కీడుదంతా బయటికి పోయింది. ఇప్పుడు దేహం ఖాళీగా ఉంది. ఈ ఖాళీగా ఉన్న దేహంలోకి ఎవరు రావాలి? నిన్ను పిలిచిన దేవుడు రావాలి నీలోకి. ఎప్పుడైతే ఈ దేహంలో దేవుడు ప్రవేశిస్తాడో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు ఈ దేహంతో నింపబడతావో, ఎండిపోయినట్టు ఈ దేహము ఎండిపోయినట్టు ఈ దేహము ఎప్పుడైతే పరిశుద్ధాత్మ నీళ్ళ చేత కుమ్మరింపబడుతుందో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వస్తాడో, నీవు ఆత్మీయ అనుభవంలో ఆనందిస్తూ ఉంటావు. దేవునికి స్తోత్రం. నువ్వు చేస్తున్న ప్రతి కార్యం విషయంలో మంచేది చెడేది గ్రహిస్తావు. దేవుని చిత్తమా కాదో తెలుసుకుంటావు, దేవుని ఉద్దేశమా కాదో తెలుసుకుంటావు, ఇది చెయ్యొచ్చా ఇది చెయ్యకూడదో తెలుసుకుంటావు, కీడేది మేలేది తెలుసుకుంటావు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు అంగీకరించినప్పుడు, పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడినప్పుడు, నువ్వేది చేయాలో ఏది చేయకూడదో ప్రతిదీ పరిశుద్ధాత్మ దేవుడిని అడిగే నువ్వు చేస్తావు. ఎందుకంటే నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని తొందరపాటు నిర్ణయాలు మనం తీసుకున్నప్పుడు ఇది తప్పు అని గద్దిస్తాడు. దేవునికి స్తోత్రం. ఇది ఇది సరికాదని గద్దిస్తాడు. హల్లెలూయా. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడి మాట నువ్వు లోబడ్డావో, నువ్వు టోటల్గా ఏమవుతుంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చినప్పుడు టోటల్గా నువ్వేమవుతావు అంటే పరిశుద్ధాత్మ దేవుని ఆధీనంలోకి వెళ్ళిపోతావు, దేవుని యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోతావు, దేవుని చిత్తంలోకి వెళ్ళిపోతావు, దేవుని కౌగిట్లోకి వెళ్ళిపోతావు. దేవుడు నీలోకి వచ్చేసి నీతో ఉంటాడు, నువ్వు దేవుళ్ళో ఉంటావు. కాబట్టి నీ సొంత నిర్ణయాలు తీసుకోవడానికి అవు. ఆయన ఏమంటున్నాడు కొరింథీయులకు రాసిన పత్రికలో? దేవుని వల్ల ఏ విషయమైతే ఏ మాట అయితే మీ ఎద్దకు వస్తుంది అది లౌకిక సంబంధమైంది కాదు, లౌకికంగా కాదు, వాక్చాతుర్యం బట్టి మాట్లాడడానికి ఏమీ లేదు. పరిశుద్ధాత్మ దేవుని వలన మాట్లాడి ప్రతి మాటను నువ్వు స్వీకరించాలి. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి మాట నీకు మేలైంది జరిగిస్తాడు, మేలుకరంగా చూపిస్తాడు. ఏదైతే ఏ రక్షణ అయితే నువ్వు పొందావో నీ పిల్లల మీద కూడా అదే రక్షణ కలుగుతుంది. యాభై తొమ్మిది ఇరవైలో చెప్ ఇరవై ఒకటిలో చెప్పాడు కదా యెషయాలో, నువ్వేదైతే పలుకుతున్నావో దేవుని మాట, ఆ మాటలు నీ పిల్లల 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 మీద ఉంటుందా? నువ్వే ఆత్మ కలుగును ఆ ఆత్మ నీ పిల్లల పిల్లల మీద ఉంటుంది, నీ సంతతి మీద ఉంటుంది. అందుకే దావీదు అంటాడు, తరతరాలు కూడా నీ కృప నా మీద ఉండాలి. వెయ్యి తరాల వరకు దావీదు మీద దేవుని ఆత్మ కృప ఉంది. మనం ఒక తరమే, ఇప్పుడే మనం ప్రభువుని అంగీకరించాం, ఇప్పుడే దేవుడు జీవం కలిగిన దేవుని దగ్గరికి వచ్చాం. ఇప్పుడు మన మీద ఉన్న ఆత్మ మన పిల్లలు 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 తరతరాలు ఉండేలాగా ప్రతిరోజు ప్రార్థన చేయాలి.
దావీదు ప్రతిసారి జ్ఞాపకం చేసుకునేవాడు, ప్రతిసారి జ్ఞాపకం చేసుకునేవాడు. ఆ రోజు ఏదైనా ఒకరి అపరాధమో దోషమో పిల్లల ద్వారాగో భార్య ద్వారాగో భర్త ద్వారాగో ఇరుగు వారి నుంచో పొరుగు వారి నుంచో ఒకవేళ ఏదైనా శోధనో సమస్య ఏదైనా ఇబ్బంది వచ్చి నోటి మాటలో చూపుల్లోనో తలంపులు ఏమైనా పొరపాట్లుంటే ప్రతిరోజు కడుక్కున్నాడు. ప్రతిరోజు యోబు దహన బలులు అర్పించేవాడు. అర్పించేవాడా లేదా? తన కుటుంబం కొరకు, తన చుట్టూ ఉన్న వారు. దావీదు కూడా అలాగే ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దావీదు ఒక్కడే కాదండి, యెహెజ్కేలు, ఎజ్రా, నెహెమ్యా, యిర్మీయా వీళ్ళందరూ ప్రార్థన చేసుకుంటూ వచ్చారు. వారి పితరుల పాపం ఎక్కడ వారి మీద ఏలుబాటు చేయకూడదని, వారి తల్లిదండ్రుల పాపాలు ఎక్కడ వారి మీద ఆ శాపాలు దోషాలు ఏలుబాటు చేయకూడదని మోషే మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ప్రతి భక్తుడు ప్రార్థన చేసుకుంటూ వచ్చారు. ఒక్కరోజు కాదు, ప్రతిరోజు దినానికి ముమ్మారు ఏడు మార్లు ప్రార్థన చేసిన సందర్భాలు భక్తుల జీవితాల్లో ఉన్నాయి. నువ్వు దేవుని ఆత్మ కలిగి లేకపోతే అడుగు, అడిగిన వానికి నిశ్చయంగా ఇస్తానన్నాడు. అడగమన్నాడు కదా దేవుడు, లేనిది అడగమన్నాడు కదంటే మన జీవితాల్లో మనకు లేనిది, మన కొదవైంది ఏదైనా ఉందంటే అది పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి నువ్వు మనసారా హృదయమారా ప్రేమపూర్వకంగా ఆయన ఆహ్వానించుకొని ఆయన నీలో నింపుకుంటే నీ జీవితం మారిపోదు, నీ కుటుంబం మారిపోదు, నీ భవిష్యత్తు మారిపోదు, నీ పనులు నీ వ్యాపారాలు అధిగమించి అత్యధికముగా నూతన పరచబడుతూ ఉంటాయి. నూతనమైన మాటలు, నూతన జ్ఞానము చేత, నూతన ఆత్మ, నూతన ఆశీర్వాదముల చేత నూతనముగా నీ బ్రతుకు నూతనకరముగా ఉంటుంది, ఎంతో ధన్యకరముగా ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవునికి నువ్వు చోటు ఇవ్వనంతకాలం కూడా ఎండిన భూమిలాగే ఉంటుంది, ఎండిన భూమిలాగే ఉంటుంది. నువ్వు మునుపు క్రీస్తుకి ఎలాగైతే దూరంగా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉంటావు. అప్పటికిప్పటికి ఏం తేడా ఉండదు. అందుకే అన్నాడు, సర్వజనముల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, అంచు దినముల యందు సర్వజనుల మీద నా ఆత్మను. దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు. ఈ స్థలంలో ఉన్నట్టు నీకు, ఈ స్థలంలో ఉన్నట్టు నీకు అవకాశం ఇచ్చాడు. వెలుపల వారికి అటు అవకాశం ఉందో లేదో తెలియదు, కానీ పరిశుద్ధ మందిరంలో పరిశుద్ధ సంఘంలో ఉన్నట్టు నీకు ఆయన ఆత్మను నింపడానికి ఆయన ఇష్టపడతాడు. ఆయన ఆత్మ నువ్వు అంగీకరించి నువ్వు అడిగితే నిశ్చయముగా అది ధారాళముగా ఆయన నీలోకి రావడానికి ఇష్టపడతాడు. పెంతెకోస్తు దినాన నూట ఇరవై మంది పై మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చింది. ఈరోజు నువ్వు అడుగు, దేవుని ఆత్మ ఖచ్చితంగా నిన్ను నింపుతాడు. దేవుడు నీలోకి వచ్చి ఉంటాడు. నీ శరీరంలో ఉన్న ప్రతి వ్యాధులు తొలగిపోతాయి. నీ శరీరంలో ప్రతి రోగాలన్నీ తొలగిపోతాయి. నీలో ఉన్న ప్రతి వ్యాధి, కష్టం, బాధ, సమస్త దుర్నీతి అంతా తొలగిపోద్ది. ఎందుకంటే నీలో ఏ కల్మషాన్ని ఉంచడు. అందుకే అంటాడు యేసు ప్రభువారు, నక్కలకు బొరేలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, దైవ కుమారుడుకు స్థలము లేకపోయింది. ఆ స్థలము నీ హృదయంలో ఇవ్వగలిగితే, నీ మనసులో ఇవ్వగలిగితే, ఆ నక్కలు, ఆ బొరేలు, ఆ గూళ్ళు, చెత్త చెదార్థము, హేయమైంది, దుష్టత్వం సమస్తము నీ హృదయంలోంచి తొలగించేసి. అందుకంటే యిర్మీయా ప్రవక్త అంటాడు పదిహేడు అధ్యాయంలో, ఘోరమైన వ్యాధి కలిగిందట హృదయం, బహుఘోరమైన వ్యాధి కలిగింది హృదయం. ఆ హృదయంలోకి క్రీస్తు వస్తే నీ హృదయం సరిచేయబడుతుంది. ఎప్పుడు నీ గుండెని కడుక్కోవాలి, ఎప్పుడు నీ హృదయాన్ని మనసును శుద్ధి చేసుకోవాలి. మరక మచ్చ ఏ చెత్త పదార్థం ఉన్నా యేసయ్య నీ రక్తము చేత నా హృదయాన్ని శుద్ధి చేయి, పరిశుద్ధపరచు. నాలోకి రండి, నీ ఆత్మ చేత నింపండి, నీ అగ్ని చేత నింపండి, నీ శక్తి చేత నింపండి, నీ బలము చేత నింపండి, నీ ప్రభావం చేత నింపండి, నీ అభిషేకం, నీ కుమారుడు యేసు క్రీస్తు అభిషేకం ఎల్లప్పుడూ నేను కలిగి ఉండాలి. ఆ అభిషేకము అనేకులకు నేను ఆశీర్వాదకరంగా నిలబడతాను, అనేకులకు దీవెనకరంగా నిలబడతాను. అనేకులు దీవించబడ్డమే కాదు, నువ్వు ఇలా ఎత్తు పట్టుకుంటాడు దేవుడు. హల్లెలూయా. ఎక్కడున్నట్టు నిన్ను తీసుకెళ్ళి ఇలా పెడతాడు, ఇలా పెడతాడండి, ఇలా పెడతాడు. ఎందుకో తెలుసా? దావీదు అంటాడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకి ఎక్కించు. ఈరోజు పాపంలోంచి నువ్వు ఎక్కలేకపోతున్నావు, పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నావు, లోకాన్ని విడిచిపెట్టలేకపోతున్నావు, అంధకారాన్ని వెంబడించే ఆర్థికమైన పరిస్థితులు, నీ చుట్టూ ఉన్న అపాయాలు, ఆపదలు, అప్పులు, రుణాలు ఏదైతే నువ్వు తెంచుకొని ఏదైతే నువ్వు జయించలేకపోతున్నావు, ఆ సంఖ్యలో నుంచి, ఆ బంధకాల నుంచి నువ్వు రాలేకపోతున్నావు, ఆ పాపం ఊపులోంచి నువ్వు బయటకు రాలేకపోతున్నావు. దావీదుని దావీదు అంటాడు, అయ్యా పాపం ఊపు ఎక్కలేకపోతున్నావు, ఈ పాపం అని కొండ ఎక్కలేకపోతున్నావు, ఈ ఎక్కలేని ఎత్తైన కొండపైకి ఎక్కించు. ఈ పాపాన్ని జయించగలిగితే నేను నిన్ను కలిగి ఉన్నట్టే. యాభై ఒకటి అధ్యాయం చెప్తాడు అన్నమాట, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు. అరవై అధ్యాయంలో చెప్తాడు కీర్తనకారుడు, దేవుడి సన్నిధిలో నువ్వు అడిగితే తప్పనిసరిగా నీ చుట్టూ ఉన్న వలయాన్ని అంతటినీ కాల్చేసి ఆ ఎక్కలేని ఎత్తైన కొండ ఎవరంటే క్రీస్తు. హల్లెలూయా. ఆయన దగ్గరికి చేరాలి. ఈ లోకమును పాపమును తెంచివేసి ఈ ఈ ఏ అడ్డుగా ఉందో నీకు, దేవునికి ఏ పాపము అడ్డుగోడ ఉందో ఆ గోడని తొలగించి ఆ గోడని పడగొట్టి క్రీస్తుతో కలిసిపోవాలి. హల్లెలూయా. క్రీస్తుతో కలిసిపోవాలంటే దానికి ఒకే ఒక మార్గం, పరిశుద్ధాత్మ దేవుని నువ్వు పొందుకోవటం. పరిశుద్ధాత్మను పొందుకుంటేనే పాపము నీ దరికి చేరదు.
పాపానికి నీకు చోటు ఉండదు. పరిశుద్ధాత్మ కలిగి ఉన్న వ్యక్తి పాపములో బ్రతకటానికి ఇష్టపడ్డాడు, లోకముతో సావాసము చేయడానికి ఇష్టపడ్డాడు, దుష్టుల జోలికి పోవడానికి ఇష్టపడ్డాడు, దుష్టులతో నడవడానికి ఇష్టపడ్డాడు, పాపుల మార్గాన్ని నిలవడానికి ఇష్టపడ్డావు. పరిశుద్ధాత్మ కలిగిన వాడు ఆత్మ సంబంధమైన సంగతుల గురించి, ఆత్మ సంబంధమైన క్రీస్తు మాత్రమే, ఆత్మ సంబంధమైన క్రీస్తు బిడ్డలతో మాత్రమే సహవాసం చేస్తాడు. పరిశుద్ధాత్మ కలిగిన వాడు. పరిశుద్ధాత్మ లేనివాడు లోకంలో అన్నిటితోనే చేస్తాడు, తన జీవితాన్ని పతనం చేసుకుంటాడు, తన బ్రతుకును తనే పాడు చేసుకుంటాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. నువ్వు అడిగి నువ్వే స్థలంలో ఉన్నా, ఇంటి దగ్గర ఉన్నా, ఎన్నిసార్లు మోకరిస్తావో అన్నిసార్లు కూడా పరిశుద్ధాత్మ దేవా నాలోకి రండి. నువ్వు మొదట చేయవలసిన ప్రార్థన ఇదే. మోకరించి ప్రాణాత్మ దేహాలు దేవుడికి అప్పగించేసి, దేవా నన్ను నీ స్వాధీనంలో ఉంచు, నీ ఆత్మతో నింపు, నీ శక్తితో నింపు, నీ బలముతో నింపు, నీ ప్రభావంతో నింపు, నీ వాక్యముతో నింపు, నీ యందు భయభక్తులు నేర్పించు, న్యాయవంతుడు, యథార్థవంతుడు, నాకు పరిశుద్ధత కావాలి, నీతి కావాలి, నీలో నేను బ్రతకాలి, నీలో నేను అనేకులకు ఆశీర్వాదకరంగా జీవించాలి, నీ ఆత్మశక్తి చేతను నింపి నన్ను పరిశుద్ధపరచు ప్రభువా. నీ ఆత్మ ఎల్లప్పుడూ నేను కలిగి ఉండాలయ్యా, నన్ను చూసేవారు నాలో నిన్ను చూడాలి ప్రభువా. అట్ట అభిషేకం, అట్ట ఆత్మ చేతను నింపు ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేసినప్పుడు అలా అడుగుతావో, పాపం అనేది నీ చుట్టూ రాదు, చీకటి అనేది నీ చుట్టూ రాదు, ఏ చెడ్డ తలంపులు కూడా నీ చుట్టూ రాదు. అనేకులకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంటావే కానీ కీడు చేసే వ్యక్తిగా ఎక్కడ మనల్ని ఉంచడు దేవుడు. ఎందుకంటే ఆయన కీడులు చేసే దేవుడు, నశింపజేసే దేవుడు, మేలైనది చేస్తాడు, మేలుగా ఉంచుతాడు, మనల్ని కూడా అనేకులకు మేలుగా ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. మేలు చేసేవారిగా మనల్ని కూడా ఉంచుతాడు. అలాగ పరిశుద్ధాత్మను కలిగి ఉంటే తప్పనిసరిగా నీ జీవితం బాగుంటుంది. నీ జీవితమే కాదు, నువ్వు కలిగి ఉన్న ఆత్మ నీ పిల్లల మీద పడుతుంది. నీ నీ నోట దేవుడు ఏ మాట ఉంచాడో, నీ ముందు ఏ మాట అయితే దేవుడు పెట్టాడో అదే మాట, అదే నోట నీ పిల్లల నోట కూడా ఉంచుతాడు. నీ మీద ఉన్న ఆత్మ నీ పిల్లల మీద కూడా ఉంటుంది. అది తరతరాలు, వెయ్యి తరాల వరకు దేవుని ఆత్మ, ఆయన కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. అందరూ అలా మోకరించి.